దేవేంద్ర, నీకు ఈ ఇంద్ర పదవి అన్న ఎందుకింత వ్యామోహమో నాకిప్పుడు అర్థమైనది. దానవ వీరులారా, దిక్పాలకులను బంధించి హిరణ్య నగరమునకు కొనిరండు. సూచితివా నారదా, ముల్లోకముల జయించి మా ప్రతిజ్ఞ నెరవేర్చినాం.
అవునవును, సకల దిక్పాలకాది దేవగణముతో నీ సభామందిరము కన్నుల పండుగ కళకళలాడుతున్నది.
సేనాపతి, వీరిని కారాగారమున పారవేయుడు.
దానవేంద్ర, నాదొక చిన్న విన్నపము.
ఏమి
వీరిని వారి వారి స్థానములందే ఉంచవచ్చునే.
సురపక్షపాతివి, బుద్ధి పోనిచ్చితివి కాదు.
ఆగ్రహింపకము. దిక్కులను పాలించుటకు నీకును ఎవరో ఒకరు కావలెను కదా. నీ ఆజ్ఞకు బద్ధులై వారే పరిపాలించగలరు. నీకు కావలసినది వారిపై సార్వభౌమాధికారమే కదా.
నీ ఆలోచన బాగుగానే ఉన్నది. పరిపాలనా దక్షత గల సమర్థులను జార విడవకూడదు. మీరందరూ నా ఆజ్ఞకు బద్ధులై ఉండవలే. సమ్మతమా?
సమ్మతమే సోదర.
ఛే, మరలాదే కూత. మరొకసారి అట్లా సంబోధించిన నీ నాలుక వేయి చీలికలు కాగలదు. భూలోకమున యజ్ఞ యాగాదులందు లభ్యమో హవిర్భాగము నాకే చెందవలే.
చిత్తం.
నేనే ముల్లోకములకు సార్వభౌముడనని భగవంతుడనని మీరందరూ అంగీకరించవలే.
చిత్తం.
నిరంతరము నా నామమునే జపించవలే.
చిత్తం.
ఏమి చిత్తము? ఏది మీరందరూ కలిసి ఒక్కసారి నా నామమును జపింపుడు.
నమో హిరణ్యాయ నమః.
నారదా, బృందగానము కన్నపేయముకున్నది. ఏది మరొక్కసారి? ఆ మూడవసారి. ఆ మీరే కాదు, మీ మీ లోకవాసులందరూ నా నామమునే జపింపవలే. ఆలయములందు నా విగ్రహమునే ప్రతిష్ఠింపవలే. నిత్య పూజలు నాకే జరిపింపవలే.
చిత్తము.
మహామంత్రి, సామ్రాజ్యమంతటా హరినామస్మరణ నిషేధించి నా నామస్మరణ చేయనట్లు శాసించవలే.
ఓం హిరణ్యాయ నమః. ఓం హరివీర భయంకరాయ నమః. ఓం దేవదానవ పూజితాయ నమః. ఓం లీలావతీ మనోహరాయ నమః. ఓం దివీజనూజాయ నమః. ఓం కశ్యప ప్రజాపతి పుత్రాయ నమః. ఓం చతుర్ముఖ బ్రహ్మ పౌత్రాయ నమః. ఓం కఠోర తపస్సంపన్నాయ నమః. ఓం హేమకశివాయ నమః.
హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా. విన విననెంతో వీనుల వింతై వింత గొల్పు గదరా. హిరణ్యకశిపుని దివ్య చరిత్రమున వరస భరితమురా.
ఈ విధమున రాక్షసేశ్వరుండగు హిరణ్యకశిప మహారాజు తన అవక్ర పరాక్రమమున సర్వలోకముల జయించుచు దేవేంద్రుని తిక్కవదల్చి
మహారాజు చుచూ వీపుకు సున్నంబు పట్టించి
ఆగర్భశత్రువైన వైకుంఠపతిపై దండయాత్ర చేయు విధం పెట్టిదనినా
ఆ
వెడలెను రాక్షసనాథుడు విజయదుందు బోలు మారాయగా వెడలెను రాక్షసనాథుడు.
వెడలను రాక్షసనాథుడు
వేలలగుసు దిక్పాలకులందరూ భీతి చెంది గొంతుల పడి బారగ వెడలెను రాక్షసనాథుడు. నాయనలారా, ఆవులిస్తారేమిటి?
మీ నిద్రమత్తు వదలాలంటే
ఒక్కసారి హిరణ్యనామం జపించండి. జై హిరణ్యకశిప మహారాజుకు.
జై!
ఇంకొకసారి నాయన, జై హిరణ్యకశిప మహారాజుకు.
జై! అయ్యా, ఒక్క సందేహం, దండయాత్ర ముందు వైకుంఠం పైన లేక స్వర్గం పైన?
అటువంటి ప్రశ్నలు అడగకూడదయ్యా. ఈ విషయం అంతయు చారుల వల్ల విని ఆ నారాయణుండు వైకుంఠానికి తిలోదకమ్ములు వదలి తోకానాం పీకానామొకటయు
శ్రీమద్రమార
హరి పని అంతటితో అయిపోయింది. అప్పుడు మన ప్రభు ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎక్కడున్నాడు హరి?
ఆహా, ఈ దెబ్బతో వాడు సరి.
ఎదిరా వడిసిరి?
ఎందు పోయే మగ సిరి
ఎక్కడున్నాడు హరి?
సరి
హరి ఏది నాయన ఒక్క పట్టు నశ్యం
వశ్యకరం
సదా రుచికరం
నేత్రద్వయం నాశనం. విష్ణుతో పాటు దిక్పాలకులందరూ తత తన నిజధర్మములు విడిచి
మారుమూల దాగి ఉండ మన రక్షోనాథుండు దిక్కులెల్ల వెదకి ముందు వరుణుని బట్టి ఓరొరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా.
చెవులు మెలిపెట్టి
నెలమూడు వానాలు ఆహా పైరు పచ్చల పెంపు
కురిపించుటలు మాని కావించుటలు మాని
దేశ దిమ్మరులగుచు తిరుగుతున్నారటరా. ఓరోరి వరుణారా చర్మమొలిపించెదను చూడరా. వరుణ అగ్ని వాయు మొదలగు దిక్పాలకులనందరినీ వారి వారి కార్యంబుల నియమించి దేశము సుభిక్షముగా వించుటయు లోకమంతయు హిరణ్యనామము జపించుచుండగా
ఉండగా
చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది? ఊర్వశీత వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. ఊర్వశీత వచ్చి ఒయ్యారమొలికింప మొగము తిప్పుకొని వచ్చావు. రాజాధిరాజా హిరణ్య మహారాజా వలపు చూపక మనసు దాచేవు, అయ్యో మెత్తని నీ మనసు దాచేవు. చందమామ వచ్చి ముందు నిలిచిన ఏమో వెచ్చంగా ఉందయ్యా దేహం, అబ్బా వెచ్చంగా ఉందయ్యా దేహం, నా దేహం. చల్లని నీ చేయి తగిలితేనే చాలు తీరిపోతుందయ్యా మోహం. ఆహా చల్లారిపోతుంది తాపం, విరహ తాపం విరహ తాపం. చెట్టు మీద ఒక్క చిలకుంది, దాని పక్కగానే జామ పండుంది. చూచి చూడకుండా చప్పరించకుండా ఎగిరిపోతే లాభమేముంది? అయ్యా ఎగిరిపోతే లాభమేముంది?
లోకనాయక, ముల్లోకములు హిరణ్యనామముతో మారుమ్రోగుతున్నవి. దానవుల దుండకములకు హద్దు లేకున్నది.
హరిభక్తులు హింసల పాలగుతున్నారు.
దుష్ట శిక్షకుడవు, శిష్ట రక్షకుడవు, నీవు తక్క మాకు వేరు శరణ్యము లేదు.
స్వామి, లోకములింత కల్లోలితములగుచుండ మీరు మిన్నకుండుట న్యాయము కాదు.
దిక్పాలకులారా, ఊరడిల్లుడు. ఇప్పుడు హిరణ్యకశిపుని జయించుటకు ఎవరికీ సాధ్యము కాదు. కాలము కూడి వచ్చినప్పుడు అతనిని నేనే సంహరించెదను. అంతవరకు మీకు ఈ బాధలు అవమానములు తప్పవు. ఓరిమితో సహించి భరించవలె.
స్వామి, జగన్నాటక సూత్రధారులు మీకును అసాధ్యమున్నదా?
సాధ్యాసాధ్యములకు కూడా సమయాసమయములున్నవి దేవి. ఇంతవరకు హిరణ్యకశిపునకు ఉచ్ఛదశ, ఇక పతనము ప్రారంభమగును. పుత్రుడే తండ్రికి మరణకారకుడు కాగలడు. ప్రహ్లాదుడు నా అంశమున జన్మించిన వాడే.
అదిగో ప్రహ్లాదుడు.
ప్రహ్లాద, ప్రహ్లాద, అక్కడంత వినాదం జరుగుతుంటే ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఆవు మెడకు పెద్ద రాతి పండు తగిల్చాం, అది మోయలేక
అంబా అని ఏడుస్తున్నది.
అయ్యయ్యో, గోవును హింసించుట పాపం కాదా?
కరుణలేని మనసు కఠిన పాషాణంబు, జాలిగలుగువాడే సజ్జనుండు. సాధు జంతువులను బాధింపవలదయ్యా, ప్రాణిహింస ఘోర పాపమయ్యా. ఆ.
రాకుమారా, భోజనమునకు వేళ మించినది. అమ్మగారు రమ్మంటున్నారు.
అతనికి తిండి ధ్యాస కూడా లేదు.
ఒట్టి మందమతి.
అటువంటి తండ్రికి ఇటువంటి కొడుకా?
నమో హిరణ్యాయ నమః.
రమ్ము నారదా.
దానవేంద్రుడు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. మరల ఏదైనా దండయాత్రా ప్రయత్నమా?
ముల్లోకములు జయించిన వానిక.
మరి దీర్ఘాలోచనకు కారణము?
ప్రహ్లాద్.
నమస్కారం మునీంద్ర.
నమస్కారం దేవర్షి.
దీర్ఘాయురస్తు, బుద్ధిమంతుడు.
మందబుద్ధిమంతుడు.
అదేమి దానవేంద్ర?
అది ఏ నా బాధ. ఇతనికి ఏదో జాడ్యములనున్నది. ఉలకడు పలకడు, ఆకలి ఎనడు దప్పి అనడు, తోటి బాలులతో ఆడడు పాడడు. అసలు తాను దానవకుల సార్వభౌముని పుత్రునన్న అహము గాని దర్పము గాని అణుమాత్రమైనను లేవు.
ఒంటరిగా కూర్చుని తనలో తానే పిచ్చివాని వలె నవ్వుకొనుచుండును.
అవును లీలావతి, జ్ఞాపకమున్నదా? పసితనమున ఇతని ఏడుపు కూడా బహు సున్నితముగా మందముగా నుండెనే గాని.
ఓహో, ఇప్పుడు అర్థమైంది. ఇది నీ ఆశ్రమ వాతావరణ ప్రభావమా? అవును, గర్భవతి అయిన తల్లిని కందమూల ఫల శాఖాది సాత్విక పశుగ్రాసములతో పోషించిన పుట్టిన పుత్రుడిట్లుగా కమరెట్లుండు.
హతోస్మి, చివరకు అపరాధము నాదా?
స్వామి, మేలు చేసిన వారిని నిందించుట న్యాయం కాదు. చిరంజీవి ఇంకనూ పసివాడు. అతనిని ఉద్ధరించు మార్గం ఆలోచించుట మంచిది.
ఒక్కటే మార్గం, విద్యాభ్యాసం వలననే ఈతని బుద్ధి కొంతవరకు తీవ్రముగుననే ఆశ నాకు మిగిలి ఉన్నది.
చక్కని ఆలోచన. విద్యాభ్యాసమునకు నా ఆశ్రమమునకు పంపుడు.
చాలు నారదా, చాలు. నీవింతవరకు చేసిన మేలు చాలు. ఇక నీకెందులకు ఆశ్రమ? నాయనా, నీవు దానవకుల దీపకుడు, భావి సార్వభౌముడు, సకల శాస్త్ర పారంగతుడవై నీతి కోవిదుడవై ముల్లోకములను పరిపాలించవలే. అందుకు తగిన విద్యాభ్యాసం అవసరం.
అలాగే తండ్రి, శ్రద్ధగా చదువుకునేదను.
సంతోషం. మహామంత్రి, గురుపుత్ర రావింపు.
చిత్తం ప్రభు.
శ్లోకము చెప్పు.
శివో మహేశ్వర శంభో పినాకి శశిశేఖర వామదేవ ఇరుపాక్ష కప్రద్రి
వ్రాయము. కప్ప కాదు, కపర్ది కపర్ది.
కపర్ద్రి కపర్ద్రి నీలాలోచన
అప్రయోజకుడా. శివ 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 శివ.
శివ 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 శివ.
ఆ ఏది నీ నాలుక? ఆకువలె పలుచగా ఉండవలసిన నాలుక అరచేతి మందముననున్నది. నీవు తినున్నది ఏమిరే?
నర మాంసం.
నిశ్శబ్దము నిశ్శబ్దము నిశ్శబ్దము. అగ్రజ అనుజ, వీరి నోటపడి సంస్కృత అపభ్రంశమగుతున్నది.
అపభ్రంశమంట
నీ శ్రాద్ధము,
సార్థమంట.
నీ పిండాకుడు. బుద్ధిహీనుడా.
ఓహో అదా.
శబ్దము.
అయ్యా గురుపుత్రులారా,
అయ్యా, సమయంకు వచ్చినారు. వీళ్ళకి చదువు చెప్పుడు మా వల్ల కాదని మహారాజుకు విన్నవించు. వీళ్ళకి చెప్పి చెప్పి మా ప్రాణములు పోతున్నవి.
పోయే లోపలనే ఒకసారి దయచేయండి.
ఎక్కడికి?
మహారాజు గారి వద్ద.
ఎందుకు ఎందుకు?
ఏమో, తమరిని వెంటనే రమ్మని మహారాజు గారి ఆజ్ఞ.
కొంప మునిగింది.
అవును,
మీ కొంప మేము చూస్తుంటాం, వెళ్ళండి.
వెళ్ళి రండి అనరా గడుగ్గాయ్. నిశ్శబ్దము, నిశ్శబ్దము. నమో హిరణ్యాయ నమః. నమో త్రైలోక్య సామ్రాజ్య సార్వభౌమ. నమో నమః. నమో నమః.
చాలు. మిమ్మల్ని పిలిపించినది స్తోత్ర పాఠమునకు కాదు. మీ వలన నాకు ఒక సహాయము కావాలి.
మా సహాయమా? అదేమి మాట? గురుపుత్రులం, పురోహితులం, మీ హితాభిలాషులం. మీరు ఆజ్ఞాపించవాలి, మేము దానిని ఔదర దాల్చి ఆచరించవాలి. సెలవియ్యండి.
బాలుడేలను మందబుద్ధి అనున్నాడు. మా ప్రతాప క్రియాగంధం ఇంచుకైనను లేదు. విద్యాభ్యాసము చేతనే ఇతని బుద్ధి తీవ్రమగునని మా నిశ్చయం. మీరు మా గురువులు, పూజ్యులు, భార్గవులు. మా మేలు కోరి ఇతనికి సకల శాస్త్రములు బోధించి నీతి కుశలులు చేసి మా దానవ వంశమును రక్షించండి.
మహాప్రసాదం. దానవ కుల భావి సార్వభౌములు మాకు శిష్యులు కావడం మా పూర్వజన్మ సుకృతం. వీరికి సకల శాస్త్రములు సమస్త వేదములు బోధించి నీతి కుశలుని, వినయశీలుని, విద్యాసాగరుని చేసి తండ్రికి తగ్గ బిడ్డడని నిరూపించి మిమ్మల్ని మెప్పించి తరించదము.
ప్రహ్లాద కుమార, ఇటు రా నాయన.
కూర్చో నాయన. ఓ
ఓ
నా
నా
మహా
మహ
సి వా
సి వ
యహ సి దం నా మహ.
యహ సి ధం నా మహ.
ఋగ్వేద మమ ధారయ. ఓం అగ్నిమీడే పురోహితం.
ఓం అగ్నిమీడే పురోహితం.
యజ్ఞస్య దేవ పృథ్విజం.
యజ్ఞస్య దేవమృత్విజం.
హోతారం రత్నధాతామం.
హోతారం రత్నధాతామం.
యజుర్వేద మమ ధారయ.
ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్థోపాయవస్థ దేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
సామవేద మమ ధారయ.
ఓం అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి.
అథర్వణ వేద మమ ధారయ.
ఓం శన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః.
ప్రహ్లాద కుమార చిరంజీవివి, నిన్నట్టే శ్లాఘించకూడదు గాని నీ ప్రతిభ అమోఘం.
బాలుడా, ఇంత కొద్ది కాలమున ఇన్ని శాస్త్రములు పఠించిన బాలుణ్ణి ఇంతవరకు ఈ పాఠశాలలో కనివిని ఎరుగము.
నీవు నాకు శిష్యునిగా లభించుట నాకు గర్వకారణము నాయన.
మాకు చాలా సంతోషము నాయన.
గురువర్య, అంతయు మీ వాత్సల్య ఫలితము. మీకు ఎంతో కృతజ్ఞుడను.
ఆహా, ఏమి వినయం, ఏమి విధేయత! ఇటువంటి శిష్యుడు ఒక్కడున్నా చాలు. ఎందుకు మీరు ఉన్నారు భోజన ప్రియులు. ప్రహ్లాదును చూచైనా బుద్ధి తెచ్చుకోండి.
ఎందుకు?
అవును, ఎందుకే?
నిశ్శబ్దము.